Hi friends, welcome to Sravanthi Swamy blogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాను. మా మమ్మీ ఈరోజు ఎల్లిపాయ కారం చేస్తుంది. మా మమ్మీ ప్రాసెస్లో ఎలా చేస్తుందో కూడా మీకు కూడా చూపిస్తాము, రండి. దానికి కావాల్సిన పదార్థాలు ఫస్ట్ చూపిస్తాము, వచ్చేసేయండి.
ఉల్లిపాయలు మూడు ఎల్లిగడ్డలు ఒలుచుకొని పక్క పెట్టేసిన, కొన్ని మిరియాలు, ధనియాలు ఇవి వేయించుకోవాలి. వేయించి ఎండుమిర్చి వేయించుకోవాలి.
ఫస్ట్ ధనియాలు,
ఎల్లిపాయలు మిరియాలు వేయించే అవసరం లేదు.
ఎల్లిపాయలు వేయించొద్దా?
వేయించొద్దు, పచ్చి వేయాలి మిరియాలు, ఎల్లిపాయలు, మిర్చి అంతే.
ఓన్లీ ధనియాలు,
పక్క పెట్టేసేయాలా.
ఎండుమిర్చి వచ్చే వరకు.
ఇట్లా మంచిగా రెడ్గా వచ్చేసరికి వేయించాలి.
నీకు ఎవరు నేర్పించింది మమ్మీ ఇది?
మా మమ్మీ.
మీ మమ్మీ. అంటే మీ మమ్మీ కూడా ఇట్లానే చేసేదా అమ్మమ్మ?
మస్తు చేసు, ఇంకా అమ్మ మస్తు చేసు, ఏదైనా మస్తు ఉంటుండే, మంచిగా చేస్తుండే.
అవునా?
ఏ కూరలైనా ఏదైనా, బోటి, సొరకాయ, గుడ్డు, టమాటా గుడ్డు ఎంత బాగా చేస్తున్నావు, మస్తు చేస్తాను,
మా డాడీకి అయితే చాలా ఇష్టం. మా అమ్మమ్మ చేసేది టమాటా ఎగ్ అయితే చాలా ఇష్టము.
మస్తు చాలా ఇష్టం. ఊరికే గుర్తు చేస్తాడు డాడీ అయితే. గుడ్డు కూర వండినప్పుడల్లా గుర్తు చేస్తాడు అవ్వని, మస్తు చేస్తుందని, మస్తు చేస్తుండే, కడుపు నిండా తిందు నువ్వు అని.
సో అలా బ్రౌన్ కలర్కి వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలంట.
ఇవి కూడా మిర్చి కూడా అట్లనే వేయించుకోవాలి.
ఆయిల్ వేసి వేయించుకోవాలా?
ఇక వేగినాయి.
ఇలా వచ్చేంత వరకు వేయించుకోవాలంట.
ఎండు మిర్చి వేసుకోవాలి.
ఆయిల్ వేసి వేంపుతామా?
కొంచెం వేగిన తర్వాత ఆయిల్ వేసి వేయించాలి.
వేంపుకోవాలి.
ఇవి కూడా నల్లగా అయ్యేదాకా వేయించాలి.
మొత్తం మంచిగా వేగిపోవాలి అంట.
మొత్తము వేగాలి. మస్తు ఉంటుంది ఇది వేడి వేడి అన్నంలో మస్తు ఉంటుంది.
నాకు కూడా చాలా ఇష్టము. నేను కూడా ఎప్పుడైనా మా మమ్మీతో ఇట్లా రుబ్బించుకొని మా ఇంటికి కూడా తీసుకెళ్తాను. వేడి వేడి అన్నంలోకి అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది.
కొంచెం నెయ్యి వేసుకొని తినంటే ఎంత బాగుంటుంది, మంచిగా ఉంటుంది.
వేడి అన్నంలో ఆయిల్ కానీ కొంచెం నెయ్యి కానీ వేసుకొని తినండి. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
నల్లగా
మిర్చియా చూడండి,
ఈ నూనె వేసుకోవాలి కొంచెం.
కొంచెం ఆయిల్ వేసుకోవాలంట.
అయ్యో
ఒక స్పూన్ ఆయిల్.
రెండు
అంటే ఇంత క్వాంటిటీ అని అయితే ఏం చెప్పలేము, మనం తీసుకున్న దాన్ని బట్టి మనకు సరిపడా తీసుకోవాలి అన్నమాట.
చేసుకో అంతే.
చూడండి, ఆ విధంగా వేయించుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసింది. వేగిపోయినాయి చూడండి. అది ఎక్కువ మార్చినా కానీ మాడు స్మెల్ వస్తుందంట.
బ్లాక్ వస్తుంది. ఇట్లయితే కొంచెం రెడ్ రెడ్గా ఉంటుంది, బాగుంటుంది.
అట్లా మార్చుకున్నట్టయితే కొంచెం కారం కూడా బ్లాక్ వస్తుందంట. ఆ చల్లారినాక రుబ్బుతాం మమ్మీ.
వేసుకోవాలి, ధనియాలు వేసుకోవాలి.
మిక్సీలో దంచుకోవాలా?
ఇవి మిక్సీ పట్టుకోవాలి.
రోలు ఉంటే రోట్లో అయినా రుబ్బుకోవచ్చు. ఎల్లిపాయలు, మిరియాలు, ధనియాలు అంట.
రుబ్బుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ, ఇప్పుడు ఇది మిక్సీ పట్టి ఇది పక్క తీసి ఎండుమిరపకాయలు మిక్సీ పడితే అయిపోతుంది.
మూడైతే ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలంట.
పోయి వచ్చి రకంగా
చూపి ఎట్లరా.
ఇప్పుడు ఇట్లా రుబ్బుకున్నాక మిరపకాయలు వేసుకోవాలి, కొన్ని ఉప్పు వేసుకోవాలి.
మా మమ్మీ ముందు ఉప్పు చెప్పడం మర్చి దంపడానికి కష్టం అని మిక్సీ పడుతున్నాం.
దానికి ఇబ్బంది. మళ్ళీ కరెంట్ పోయింది.
అందులోనే ఉప్పు. అట్లా మెత్తగా రుబ్బుకోవాలి.
ఇట్లా మెత్తగా రుబ్బుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని మళ్ళీ పట్టాలి.
వాటర్ పోస్తారా? అంటే ఇట్లా పౌడర్ లాగా టిఫిన్స్కి అయితే పౌడర్ లాగా కూడా ఉంచుకోవచ్చు.
ఇట్లా చేసుకోవాలి. నీళ్ళు పోసి పట్టుకుంటే మెత్తగా దంగుతుంది. కారం అంటేనే మెత్తగా ఇట్లా ఇట్లా వస్తుంది, సన్నగా కావాలి. ఇట్లా రుబ్బుకోవాలి. ఇట్లా రుబ్బుకొని పేస్ట్ అయిన తర్వాత మంచిగా వేడి వేడి అన్నంలో నెయ్యి కానీ నూనె కానీ పోసుకొని మంచిగా కలుపుకొని తినండి, మంచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇగో ఈ ప్రాసెస్ మీరు కూడా ట్రై చేయండి.
ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి.
ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి.
రాజు అట్లనే సూపర్
సూపర్ కారం రెడీ.
రెడీ. వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి, మస్తు ఉంటుంది.